Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి తేలుకు గుండె ఎక్కడ ఉంటుంది, అలాగే తేలు పొరపాటున కుడితే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. తేలుకు మానవుల్లాగా గుండె ఛాతీలో ఉండదండి. దానికి బదులుగా వాటికి వెంటిలేటర్ హార్ట్ అని పిలువబడే ఒక ప్రత్యేకమైనటువంటి నిర్మాణం అయితే ఉంటుందండి. అది ఎక్కడ ఉంటుంది అంటే తేలికి వెనక భాగంలో వాటి పొత్తి కడుపుకు సమీపంలో వెంటిలేటర్ హార్ట్ అని ఉంటుందన్నమాట. వాటి యొక్క పనితీరు ఏంటి అంటే ఇది తేలు యొక్క శరీరంలో గాలిని పంపిణీ చేయడానికి సహాయపడుతుందండి. మానవుల్లో గుండె మాదిరిగా రక్తాన్ని అయితే పంపిణీ చేయదు. ఇది గాలిని శ్వాసనాళ వ్యవస్థ ద్వారా శరీరం అంతా పంపిణీ చేస్తుంది. కండరాల పనితీరుకు అలాగే కదలికలకు సహాయపడుతుందన్నమాట. దీనికి ఉండేటటువంటి వెంటిలేటర్ హార్ట్ అనేది. తేలికి విషం ఎక్కడ ఉంటుందో చూద్దామండి. తేలికి విషము దాని తోక చివరన ఉండేటటువంటి కాండంలో ఉంటుందండి. తేలు కుట్టినప్పుడు ఈ విషం ఈ కాండం ద్వారా కుట్టిన చోటుకైతే ఇంజెక్ట్ చేస్తుందండి. తేలు విషం శరీరంలోనికి ప్రవేశించినప్పుడు నొప్పి, జలదరింపు, మంట వంటివి కలుగుతాయండి. కొన్ని రకాల తేళ్ళు తేళ్ళ యొక్క విషాలు చాలా ప్రమాదకరంగా ఉండి మూర్ఛలు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి తీవ్రమైన లక్షణాలను అయితే కలిగిస్తాయి. తేలు కుడితే తీసుకోవాల్సినటువంటి ఒక చికిత్స అయితే చూద్దామండి. తేలు కుట్టినప్పుడు వెంటనే వైద్య సహాయం తీసుకోవడం అత్యంత ముఖ్యం. ముఖ్యంగా తీవ్రమైన లక్షణాలు ఉంటే తక్షణ చికిత్స కోసం వెల్లిగడ్డ, ఉల్లిపాయ, ఉప్పు, మిరియాల పొడి, బెల్లం, పసుపు, నిమ్మరసం కలిపి దంచి ఈ పేస్టును కుట్టిన చోట రుద్దవచ్చు. ఇది నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. అయితే ఇది వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం అయితే కాదండి. కాసేపటి తర్వాత శుభ్రమైన నీటితో అయితే కడగాల్సి ఉంటుంది. తీవ్ర లక్షణాలు అంటే శ్వాస సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, గుండె సమస్యలు కానీ ఉంటే వీలైనంత త్వరగా వైద్యుడిని అయితే సంప్రదించాల్సి ఉంటుందండి. అంటే తేలు కుట్టడం వల్ల కలిగే నొప్పి మరియు అలాగే ప్రమాదం అనేది తేలు యొక్క రకంపై ఆధారపడి అయితే ఉంటుందన్నమాట. పైన పేర్కొన్నటువంటి చిట్కా ఏదైతే ఉందో ఆ చిట్కాలు కేవలం తాత్కాలిక ఉపశమనం కోసం మాత్రమే కానీ అవి ప్రాణాపాయం కలిగించే తేలు కాటుకు చికిత్సలు అయితే కావండి. వైద్యుని సలహా చాలా ముఖ్యం. ఎందుకంటే కొన్ని తేళ్ల కాటులు నాడీ వ్యవస్థను ప్రభావితం అయితే చేస్తాయి. అలాగే తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలకు అయితే దారి తీయడానికి అవకాశం అయితే ఉంటుందండి. ప్రమాదకరమైనటువంటి తేలుకాటు యొక్క సంకేతాలు ఎట్లా అనేది చూద్దాము. కుట్టిన ప్రదేశంలో కాకుండా శరీరం మొత్తం తిమ్మిరెక్కినట్లు అనిపిస్తూ అనిపించే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కుట్టిన ప్రదేశంలో నొప్పి మరియు అలాగే అసౌకర్యంగా కూడా ఉంటుందండి. శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బంది ఉంటుందండి. తేలు యొక్క విషం అనేది నాడీ వ్యవస్థపై ప్రభావం చూపటం వల్ల మూర్ఛలు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గుండె వేగంగా కొట్టుకోవటము లేదా బీపీ అనేది పెరగటం అయితే అటువంటివి జరగవచ్చు అన్నమాట.
శరీరంలో వణుకు, అలాగే కండరాల సంకోచాలు ఏర్పడే అవకాశం ఉంటుందండి. ఇంకా వేరే లక్షణాలు కూడా చూద్దామండి దీనికి సంబంధించినవి. వికారము, వాంతులు, చర్మంపై దద్దుర్లు, చెమట పట్టడము అలాంటివి అయితే లక్షణాలు కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. దానికి ప్రథమ చికిత్స అయితే చూద్దామండి. కుట్టిన ప్రదేశాన్ని సబ్బు నీటితో శుభ్రం చేయాలి. కుట్టిన వ్యక్తిని ప్రశాంతంగా అయితే ఉంచాలి. తేలు కుట్టిన ప్రదేశం గుండె స్థాయికి దిగువ ఉండేలా చూసుకోవాలి. వెంటనే వైద్య సహాయం అయితే తీసుకోవాలండి. తేలు కుట్టినప్పుడు ఇది విషపూరితమా లేదా అని వెంటనే గుర్తించడం అయితే కష్టం కాబట్టి ఏవైనా లక్షణాలు కనిపిస్తే మాత్రం వెంటనే వైద్యుని సంప్రదించడం చాలా అయితే ముఖ్యమండి. ఇదండి వీడియో అయితే. తేలుకి గుండె ఎక్కడ ఉంటుంది, అలాగే దానికి విషం ఎక్కడ ఉంటుంది, తేలు కుడితే తీసుకోవాల్సిన ప్రథమ చికిత్స ఏంటి అనేది వీడియోలో తెలియజేశాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.